ప్రేమ స్వరూపియు నమ్మకమైనటువంటి యేసు నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని ఆత్మీయ సత్యాలు, జీవిత సత్యాల్ని మనం తెలుసుకుందాం. గతంలో కూడా కొన్ని సూక్తులు నేను చెప్పిన మర్చిపోయిన అనుభవంతో మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నాను. అయితే మనం బైబిల్ ప్రకారంగా మత్తయి పది ముప్పై ఒకటిలో భయపడద్దు, మీరు అనేక పిచ్చుకల కంటే శ్రేష్ఠులు అన్నారు. పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. క్రీస్తు ఎప్పుడు తను మరి జంతువులను, ప్రకృతిని, మరి పక్షుల్ని, చెట్లని ఇవన్నిటిని ఉదాహరణలు చెప్తూ ఎన్నో విషయాలు బోధించాడు. ఒక ఆకు రాలుతూ చెప్పింది మరి ఈ జీవితం శాశ్వతం కాదని. ఒక పువ్వు వికసిస్తూ చెప్పింది జీవితంలో ఒక్కరోజైనా గౌరవంగా బతకమని. మేఘం వర్షిస్తూ చెప్పింది చేదును గ్రహించి మంచిని పంచమని. ఒక మెరుపు మెరుస్తూ చెప్పింది ఉండేది ఒక క్షణమైనా ఉజ్వలంగా ఉండమని. ఒక కొవ్వొత్తి కరిగిపోతూ చెప్పింది చివరి వరకు పరులకు సహాయం చేయమని. ఒక వృక్షం చల్లగా చెప్పింది తనలాగా కష్టాల్లో ఉన్న ఇతరులకు సుఖాన్నిమ్మని. ఒక ఏరు జలజలా పారుతూ చెప్పింది అలాగే కష్టసుఖాలు చదించకుండా ఉండమని. జాబిల్లి వెలుగుతూ చెప్పింది తనలాగే ఎదుటివారిలో వెలుగు నింపమని. ప్రపంచంలో అతి ఖరీదైన వస్తువు నమ్మకం. అది సంపాదించుకోవాలంటే సంవత్సరాలు పడుతుంది, పోగొట్టుకోవడానికి ఒక సెకండ్ చాలు. నమ్మకంగా మరి జీవిస్తూ, నమ్మకమైన దేవుని సేవిస్తూ, మరి అందరికీ నమ్మకం కలిగేలా మరి మన ప్రవర్తన ఉంచుకుందాం. ఆ ఆపదకు సంపద నచ్చదు, సంపదకు బంధం నచ్చదు, బంధానికి బాధ నచ్చదు, బాధకు బ్రతుకు నచ్చదు, బ్రతుకుకు చావు నచ్చదు, చావుకు పుట్టుక నచ్చదు. అన్నీ మన జీవితం అనుభవించాల్సిందే. ఇవన్నీ అనుభవాలు ప్రభువు మనం అనుభవించడానికే మనం సృష్టించాడు. అది గుర్తుంచుకొని మరి ప్రకృతి మనకిచ్చినటువంటి సంపదను బట్టి స్తుతిస్తూ మరి ముందుకు సాగిపోదాం. మరి ఒక చోట ప్రశాంతత ఉన్న చోట ప్రశాంతత లేకుండా చేసి మనశ్శాంతిని వేరే చోట వెతికితే ప్రయోజనం శూన్యం. మరి ఇతరుల మనసును ప్రశాంతంగా ఉంచటమే మనకు మన మనశ్శాంతికి మార్గం. ఎంత మరి ఏది ఇస్తారో తిరిగి దా దాన్నే పొందుతారనేది ఒక ప్రకృతి ధర్మం. To every action there is an equal and opposite reaction అంటారు కదా. చేసుకున్న వారికి చేసుకున్నంతని అంటులో సందేహం లేదు. ఈర్ష్య, ద్వేషం, అసూయలతో మనసు పాడు చేసుకోకూడదు. ఆ తర్వాత ఎంత పశ్చాత్తాపడినా ప్రయోజనం ఉండదు. ఉదయాన్నే మేల్కొని ప్రభు ధ్యానంతో వాక్యము, ప్రార్థన, సహవాసం కోరుకుంటూ ఆయన సన్నిధి అది మనసుకు తినిపించాలి. మరి శుద్ధ సంకల్పం అదే భోజనంగా ఉంచుకోవాలి. అయితే ఎవరు ఎదుటి వారు నాశనాన్ని కోరుకుంటారో వారికి కూడా అలాంటి నాశనమే జరుగుతుంది. కనుక ఒకరికి మంచి చేయాలన్న ఆలోచన కలిగి ఉండాలి. అప్పుడే అందరికీ మంచి జరుగుతుంది. ఏది శాశ్వతం? నీ వెనుక ఉన్న డబ్బా, నీ మోహ మొహానుకున్న అందమా, నీలో ఉన్న అధికారమా, నీకుండే బలగమా? అసలు నువ్వే ఈ భూమి మీద శాశ్వతం కాదు. ఇవన్నీ నీకెలా శాశ్వతం అవుతాయి? శాశ్వతమైనది శాశ్వత ప్రేమతో ప్రేమించే దేవుని యొక్క నివాస స్థలమైన నిత్యత్వమే కదా. దానికోసమే మనం పవిత్రంగా జీవించాలి. ఒంటరిగా తల్లి గర్భంలోంచి వచ్చాం, ఒంటరిగా భూగర్భంలోకి పోతా ఉంది. ఇది అదే శాశ్వతం కదా, గమనించుకుందాం. డబ్బు ఎవరి కోసమైనా ఖర్చు చేయొచ్చు, కానీ సమయాన్ని మాత్రం అర్హత గల వారి కోసమే ఖర్చు చేయాలి. అందరూ మన వాళ్ళే అనుకో తప్పులేదు, కానీ అందరూ మనలాంటి మనస్సు గలవారే, మనస్తత్వం గలవారే అంటే పొరపాటే. ఈ రకంగా మనం ఈ కొద్ది అనుభవాలు జ్ఞాపకం చేసుకుంటూ దేవుడు ఏర్పరచుకున్న క్రీస్తు అనుచరుల అనుభవాల గురించి మరి మనం వివరంగా చెప్పుకుందాం. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించారు కదా, ఎందరినో లోకం నుంచి ఏర్పరచుకున్నారు. ప్రతి వ్యక్తికి తన ప్రత్యేక సంకల్పం కొరకు ఏర్పరచుకుని అది తెలుసుకునే అవకాశం పొందాలని నేర్పుతున్నారు. కొందరు సాక్షులుగా ఏర్పరచుకున్నారు. ఆయన మహిమపరిచి నిత్యత్వం పొందాలని కోరికతోనే కదా ప్రతి వ్యక్తిని ప్రేమించి నడిపించగలడు ఆ దేవుడు. కనుక క్రీస్తుతో అన్యోన్య సహవాసంగా సాగిపోవాలి. అందుకనే యోహాను పదిహేను పదహారులో నేను మిమ్మల్ని ఏర్పరచుకుని నియమించి అన్నారు. ఏర్పరచుకున్న వారమైతే మన చిక్కు సమస్యల్లో మార్గం తెరిచి వాటిని అధిగమించే కృపనిచ్చి విజేతలుగా దీవిస్తారు. ఆయన ఏర్పరచుకున్న వారమని గ్రహిస్తే ఎంతో ధైర్యము అంత మరి కలిగి ఉంటాం. మరి యోహాను పదిహేను పంతొమ్మిదిలో నేను మిమ్మును లోకము నుండి ఏర్పరచుకుంటుని. మరి ఏర్పరచుకున్న వారమే కదండి మనం. యోహాను పదిహేను పదహారులో మిమ్మల్ని నా స్నేహితులను చేయుటకై మేము లోకము నుండి ఏర్పరచుకుంటుని. ఏర్పరచుకుంటుని అనే మాట గుర్తుపెట్టుకుందాం. నిరంతరం నాకు శాశ్వతమైన గొప్ప స్వాస్థ్యం పొందుటకై విశ్వాసం ఏర్పరచుకున్నారని మనం దృఢంగా నమ్మాలి. అయితే మరి ఈ అనుభవాల్లో మనం చాలా సార్లు మరి దేవుడు మనకెన్నో రకాల చక్కని అనుభవాలు నేర్పిస్తూనే ఉన్నారు. మరి పరిశుద్ధ గ్రంథం చదివి ధ్యానించేవారు మరి నేర్చుకోగలిగిన ఆత్మీయ సత్యాలు మరి మనకెన్నో ఉంటాయి. వాగ్దానాలు స్వతంత్రించుకునే వారంగా మనం ఉండాలి. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు కనుక మరి ఆ నిరీక్షణ విషయమే నిశ్చితంగా పట్టుకోవాలి. వాగ్దానములు మరి ఒక్కొక్క వ్యక్తిలో ఏ విధంగా చెప్పబడింది, ఏ విధంగా నెరవేరింది అనేది మనం చెప్పడానికి ప్రయత్నించుకుందాం. అయితే మన జీవితాల్లో మరి ఎన్నో బైబిల్ వాక్యాల్లో మన అద్భుతమైనటువంటి ఆశీర్వాదాలకరమైనటువంటి వ్యక్తులను మనం చూస్తున్నాం కదా పరిశుద్ధ గ్రంథంలో. మరి హెబ్రీ పది ఇరవై మూడులో వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు కనుక మన నిరీక్షణ విషయం నిశ్చలంగా పట్టుకుందాం. అయితే ఆ నెరవే వాగ్దానం నెరవేర్చేవాడు ఏ సందర్భంలో ఇవ్వబడియో గ్రహించి దాని వెనుక ఉండే శక్తిని కూడా గ్రహిద్దాం. ఏడు అనుభవాలు ఇక్కడ మనం క్రీస్తు నేర్చుకోగల అనుభవాలు మనకున్నాయి. ఆది కాండము పన్నెండు ఒకటి రెండులో అబ్రహాముతో నీవు లేచి బయలుదేరి వెళ్ళాలి, నేను గొప్ప చేస్తాను అబ్రహాముతో వాగ్దానం చేశాడు. అది షరతులతో వాగ్దానం ఉంటుంది. అన్ని వదిలి రమ్మని చెప్పాడు. చే చెప్పింది చేస్తేనే వాగ్దానం నెరవేరుతాయి కదా. దేవుడు చెప్పినట్లు వదిలిపెట్టవలసిన వదిలిపెడితేనే అప్పుడు ఆయన కృపిస్తాడు. నా నామం గొప్ప చేసి అభివృద్ధి పరుస్తాను కూడా అది అవలంబించుకోవాలి. అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానము షరతులతో కూడినది. ఆ మరి అందుకని మరి మత్తయి ఏడు ఇరవై నాలుగులో నా మాట విని వాడు చొప్పున చేయివాడు ప్రతివాడు మరి జీవితం బండనే క్రీస్తునే బండ మీద కట్టిన వాడిగా స్థిరంగా జీవిస్తాడు. కాబట్టి అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానం ఏంటి? ఆయన వాగ్దానము మరి షరతులతో కూడింది కనుక ఆయన మరి దీవిస్తా అన్నటువంటి ఆ వాగ్దానము చెప్పాడు, నెరవేర్చాడు. రెండవదిగా ఒకటో సమూయేలు ఒకటి పదిహేడులో నువ్వు క్షేమంగా వెళ్ళుము హన్నాతో చెప్పిన మాట, ఇశ్రాయేలు దే దేవునితో నువ్వు చేసిన వాగ్దానము ఆయన దయచేయును అని చక్కగా చెప్పాడు. ఎలి మరి ఏలి యాజకుడిగా ఉన్నాడు కానీ హన్నాతో చెప్పిన మాట ఏంటంటే, నీ కన్నీటి ప్రార్థన ద్వారా ఆమె కోరిక నెరవేరి వాగ్దానము అనుగ్రహించాడు. ఈ మాట చెప్పున నీకు నెరవేరుతుందమ్మా, నువ్వు సంతోషంగా ప్రశాంతంగా వెళ్ళమని చెప్పాడు. అంటే ప్రార్థన చేసినందున, మాట ఇచ్చినందున ఆ లభించినట్టు వాగ్దానము. మొదటిదేమో దీవిస్తా అని చెప్పిన వాగ్దానము అబ్రహాము నెరవేరింది. రెండవ వాగ్దానము ప్రార్థన చేసినందున అది మరి మాట ఇచ్చి నెరవేర్చినటువంటి ఆ హన్నా పొందుకున్న వాగ్దానము, ప్రార్థన ద్వారా పొందుకున్నది హన్నా. రెండో సమూయేలు ఏడు పదహారు. తర్వాత మూడవదిగా నీ సంతానము నీ రాజ్యము నిత్యము స్థిరమగును. దేవుడు సంతానము రాజ్యము స్థిరపరిచింది ఎవరికి? దావీదుతో వాగ్దానం ఇచ్చాడు, నెరవేర్చాడు. ఆయన పనిలో శ్రద్ధ వహించి దావీదు చేసిన నిర్ణయంలో మరి సింహాసనం స్థిరపరిచాడు. మందిరం పట్ల ఎంతో ఆసక్తి కనపరిచాడు. నేను ఇట్లాగా ఆ మరి గుడారంలో మరి ఉంటాడా, ప్రత్యక్ష ప్రత్యక్ష గుడారము దేవుడు అక్కడ ఉంటాడా, నేను ఇక్కడ పట్టుపరుపుల మీద ఉంటానా అని బాధపడ్డాడు. ఆ మంచి మనసు దావీదుకు కలిగిందని దేవుడు ఎంతో సంతోషపడ్డాడు. రెండో సమూయేలు ఏడు పదహారులో దావీదు సింహాసనం ఆకాశం మరి ఉన్నంత వరకు నెరవేరింది కనుక, వాగ్దానం చేశాడు కనుక ఎవరికీ రాని ఆలోచన మందిరం పరిచర్య పట్ల నూతన ఆలోచన వచ్చిన భక్తుల పట్ల స్వతంత్రించుకుంటారు కనుక అందరూ సొంత కార్యాలు చూసుకుంటారు అని దావీదు నిర్ణయం శ్రేష్టమైందని దే దేవదారుమాంతో కట్టబడిన మందిరం కింద ఉంది, అది దేవుని మందిరం కట్టాలని నిర్ణయం తీసుకున్నాడు కాబట్టి మందిరం గురించిన ఆలోచన కలిగినందుకు ముచ్చటపడి వాగ్దానం ఇచ్చాడు, నీ సింహాసనం స్థిరపడద్దని. అది నెరవేరింది కదండి. దావీదు నిర్ణయం శ్రేష్టమైంది. ప్రవక్తలతో తెలిపాడు, పరిశుద్ధ ద్వారా పొందిన వాగ్దానం నెరవేరిపోయింది. అది రెండు మరి ఈ రెండు మూడవ వాగ్దానము. తర్వాత దావీదు వంశంలోనే కదా క్రీస్తు జన్మించాడు. మరి తర్వాత నాలుగవ వాగ్దానం ఏంటంటే సంఖ్యాకాండము నాలుగు ఇరవై నాలుగులో నా సేవకుడైన కాలేబు నన్ను అనుసరించినందున నేను కోరిన దేశంలో ప్రవేశపెడతాను అన్నమాట నెరవేరుస్తాడండి ప్రభు వాగ్దానము. కొన్ని వాగ్దానాలు తీసుకొని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం ఇప్పుడు. కాలేబు యెహోషువలతో పది మంది కలిసి పన్నెండు గోత్ర గోత్రాల వారు నేను చూసి తెచ్చిన సమాచారంలో యెహోవా తోడు తోడుగా ఉంటాడు షో అని వీళ్ళు ధైర్యంగా చెప్పిన శోధనలు నిలబడ్డారు. శోధనలో పడిపోకుండా ఉంటే మంచి వాగ్దానాలు ఇచ్చి నెరవేర్చగలడని ఈ కాలేబు అనుభవాలు మనకు చూపిస్తున్నాయి. కాబట్టి మూడవదిగా, నాలుగవదిగా శోధనలో పడిపోకుండా ఉన్న వారికి వాగ్దానం ఇచ్చి నెరవేరుస్తాడు. అందుకనే పూర్ణ మనసుతో, నిండు మనసుతో దేవుని వెంబడించినటువంటి కాలేబు ధన్యుడు. ఐదవదిగా ఒకటో రాజులు ఒకటి పదిహేడు ఏలియా చెప్పిన వాగ్దానం ఏదంటే, కరువులో ఉన్న ప్రాంతంలో ఒక స్త్రీని చూసి కొంచెం నూనె పిండి అప్పం తెమ్మన్నాడు. మరి బాధపడకు, నేను దేవుని ప్రతినిధిగా వచ్చాను, భూమి మీద వర్షం కురిపించి పంట పండే వరకు పిండి నూనె సమృద్ధిగా ఉంటుందని వాగ్దానం ఇచ్చాడు. దైవజనులకు చేయు పరిచర్య ద్వారా ఆ వాగ్దానం నెరవేరింది. లేములో దైవజన అవసరం ఆకలి తీర్చి గొప్ప దీవెన పొందుకున్నది. ఆ సేవకునికి ఆతిథ్యం విషయంలో శ్రద్ధ కలిగి ఉంటే వాగ్దానం నెరవేరుతాయి. ఇది నాలుగు ఐదో వాగ్దానము. ఆరో వాగ్దానం యిర్మీయా ముప్పై ఐదు పంతొమ్మిది, నా సన్నిధిలో నిలుచుటకు రేకాబు కుమారుడైన యెహోవా యెహోనాదాబు సంతతి వాడిని ఎన్నడూ ఉండక మానడు. అతను చేసిన గొప్ప కార్యం ఏంటంటే యిర్మీయా ముప్పై ఐదు ఆరు మూల మూల ఉండే వ్యక్తులకి ఎంత చక్కటి వాగ్దానం నెరవేర్చారండి. యెహోవా యెహోనాదాబు దేవుని యందు భయము భక్తి బిడ్డలకు నేర్పాడంటండి. దేవుని ఇష్టపడి ఏ ఒక్కరైనా సన్నిధిలో ఉంటారని, నీ బిడ్డల్లో ఒక్కరైనా సన్నిధిలో ఉంటారు, నువ్వు చక్కగా బిడ్డలు నువ్వు ప్రేమించి మరి మద్యం తాగకూడదని చక్కగా నేర్పించావు. వాడికి శోధన వస్తే నేను తాగను మా నాన్న చెప్పాడని చెప్పాడటండి. ఎంత గొప్ప అనుభవం అది. ఇదే ఈ మరి నేటి యువతరం నేర్చుకోవాల్సింది. బిడ్డలను దైవభక్తిలో ప్రార్థనా సహవాసంలో ఆ విలువలు నేర్పిస్తేనే దీవెనలు ఇచ్చి ఆశీర్వదిస్తాడు, వాగ్దానాలు నెరవేరుస్తాడు. ఒక్కడన్నా ఉండకపోవడం చక్కగా యిర్మీయా ముప్పై ఐదు పంతొమ్మిదిలో చెప్పాడు. సామెతలు ఇరవై రెండు ఆరులో బాలురు నడవలసిన మార్గం నేర్పాలి. ఎఫెసీ ఆరు నాలుగులో బిడ్డలకు కోపం రేపక ప్రభు శిక్షలో శోధనలో పెంచాలి, బాధలు బోధలోనే పెంచాలి. ఏదైనా తప్పుగా ప్రవర్తిస్తే బోధించి సరిచేయాలి. అటు తండ్రులుగా జీవిస్తూ బిడ్డలను సరిచేయి బాధ్యత కలిగితే వాగ్దానం ఇస్తాడు. బిడ్డలు దేవుని భయంతో పెంచితే వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడు. ఈ రకంగా తర్వాత మార్కు మరి పద్నాలుగు పదిలో మరి మరి మరొక వాగ్దానం ఉంది. కానీ అది ఏ ఏ రకంగా ఉందంటే యేసుక్రీస్తు శత్రువులకు అప్పగించినటువంటి మరి ఇస్కరియోతు యూదా ఎవరిని సంప్రదించాడండి? వాళ్ళ వాళ్ళ యొక్క శాస్త్రులు పరిశీలన సంప్రదించి వాళ్ళ దగ్గర డబ్బు తీసుకుని మరి వాగ్దానం చేశాడు. నేను అప్పు చెప్తాను, యేసుక్రీస్తు మీకు అప్పు చెప్తాను వాగ్దానం చేసి ఆ పక్షంగా నెరవేర్చుకున్నాడు. కానీ అది దేవునికి వ్యతిరేకమైన వాగ్దానం. అది అది వెండి నాణాలకి అది అది కూడా అనుభవించలేదు, పారవేసి ఆత్మహత్య చేసుకున్నాడు కదా, పతనమైపోయాడు. చట్టానికి విరోధంగా పోరాడకూడదు. సైతాన్ని ఎన్ని ప్రలోభాలు లోబడినా సరే ఎన్నో ప్రోత్సహిస్తాడు, జాగ్రత్త పడాలి. మోసపూరితమైన మోసపూరితమైన మాటలు నమ్మకూడదు.
దేవుడే నాకు కావాలి, ఆయనని ఏ రకంగా నేను బిట్రే చేయలేనని చెప్పగలిగి ఉండాలి. ఆయన మాట ప్రకారం జీవిస్తానని స్థిర నిర్ణయంతో ఉండాలి. పాపులను ప్రేరేపించగా ఒప్పుకోరాదని హెచ్చరిస్తున్నాడు దేవుడు. లోక శోధనలు జయించే వివేకం ప్రభువే ప్రార్థన ద్వారా ఇస్తారు కదా. మనకిచ్చిన సత్యం నడిపించే రక్షణ కాపాడుకోవాలి. సైతానికి ఇచ్చే వాగ్దానాలు అనుసరించుకోరాదు. మంచి వాగ్దానాల్ని మనం స్వతంత్రించుకోవాలి. ఈ రకంగా మొదటి ఆరు వాగ్దానాల్ని విశ్వాసం అనుసరించి దీవెనలు పొందుటకు ఆచరించాలి. కానీ మొదటి షరతుల్లో ప్రార్థన చేస్తే వాగ్దానము, పరిచర్య చేస్తే వాగ్దానము, జయి శోధనలు జయిస్తే వాగ్దానము, మరి సేవకులు అతి ఆతిథ్యము పరిచర్య చేస్తే వాగ్దానం నెరవేరుస్తాడు. బిడ్డలను భక్తి పెంచితే వాగ్దానం నెరవేరుస్తాడు. సైతాన్ శోధనలో పడక జయిస్తే మరి మనకి వాగ్దానం నెరవేరుస్తాడు. ఈ షరతుల వాగ్దానం మరి శోధనలో పడకుండా జయిస్తేనే మనం మనల్ని క్షేమకరంగా ఉంచుతాడు. అమూల్య నిధి గల వేద పుస్తకంలో వెళ్ళే నిధిగా వాగ్దానాలన్నీ నెరవేర్చేవాడు. వాగ్దానములన్నీయు నెరవేర్చు వాడవు నీవే అద్భుతమైన దేవా అని చక్కటి పాట ఉందండి. నిజంగా వాగ్దానాన్ని నెరవేర్చే దేవుడు మనకి అద్భుతమైన ఏడు వాగ్దానాలు కూడా మనం గమనించుకుందాం. ప్రతి వరుస వాగ్దానంబులన్నీయు నావే, ప్రతి వరుస వరుస వచనము అన్ని దైవ ప్రేమ దీవెనలే, వాగ్దానములన్నీయు నావే అని పాడుకుంటున్నాం. తర్వాత మనం మన ఆహ్లాదంగా పాడుకుని ఈ వాగ్దానాలు నమ్ముకునే వరంగా క్రీస్తు అనుచరులు అనుసరించేటువంటి అనుభవాలు అంత గొప్పవి. మరి బైబిల్ అద్భుతమైన వాక్య భాగాలు వచనాలు కొన్ని ఏడు ఉన్నాయండి. ఇప్పుడు నేను ఏడు ఆశీర్వాదాలు చెప్పాను. ఇప్పుడు ఇప్పుడు వందన వచనము, శుభ వచనము, ఇలాంటి వచనాలు, ఆ వచనము వచనము అనే మాటతో ప్రభు మనకి ఇచ్చినటువంటి ఏడు వచనాలు జ్ఞాపకం చేసుకుందాం. ఆ మరి ఒక భక్తుడు ఎన్ని కూడా ఏడు ఏడు అని చక్కటి సందేశం వచ్చి నిన్న చదివి అది ఇష్టపడి మీతో పంచుకుంటున్నాను. ఆ బైబిల్ అద్భుతమైన వాక్య భాగాల్లో వచనాలు లూకా ఒకటి నాలుగులో ఎలిజబెత్ మరియా కలిసినప్పుడు వందన వచనాలు పలుకున్నప్పుడు గర్భంలో శిశువు గంతులు వేయడం గమనిస్తాం. ఆత్మ పూర్ణులైనట్లు ఆనందించి పరవశించిన ఇలాగా మరి ఫిలిప్పీ నాలుగు ఇరవై ఒకటిలో పరిశుద్ధులకు వందనము చెప్పుకోవాలి, ఒకరికి హృదయకంగా హృదయపూర్వకంగా వందనాలు చెప్పుకోవాలన్నారు. ఇది మొదటిది వందన వచనాలు విశ్వాసంగా మనం ఒకరొకరు చెప్పుకుని దేవుని ప్రేమను పంచుకోవాలి. పరిశుద్ధులందరికీ కూడా ఇది ఆజ్ఞ ప్రకారం చేసుకోవాలి. లోకంలో నుండి ప్రత్యేకించుకున్న వారు భక్తి క్రమశిక్షణ కలిగిన వారిగా క్రీస్తు అనుచరులుగా ఉంటారు. వంద వచనాలు చెప్పు వారిగా ఉండాలి, వారు ఆనందిస్తారు. రెండవది జెకర్యా ఒకటి పదమూడులో ఆదరణ వచనాలు, ఆదరించే వచనాలు ఉన్నాయండి. ఆదరణ లేకపోతే రోగాలు బాగోవు. మనకి ఎవరైనా కష్టంలో ఉంటే మనం ఆదరించాలి, వాళ్ళు కనిపెడుతూ ఉంటారు. ఇక్కడ ప్రసంగి నాలుగు ఒకటిలో సూర్యుని కింద జరుగుతున్నవి చూడగా ఆదరించిన వచనాలు లేవు అని చెప్పాడు. అక్కడ గాయాలు కట్టి మా మానసిక వేదనల్ని మాన్పే వాళ్ళు ఎవరు లేరని చెప్పుకుంటున్నాడు. నిజమే కదా, ఎవరి పనులు చూసుకుంటున్నారు, బాధింపబడే వారిని ఆదరించేవారు లేరు కనుక విశ్వాసులు మనము ఆదరించుకోవడానికి పూనుకోవాలి. మానసిక గాయాలు స్వస్థపరచాలి, ఆత్మీయ స్వస్థతనివ్వాలి, శారీరక స్వస్థతనిచ్చడానికి ప్రార్థించాలి. కత్తిపోటు వంటి మాటలు పలకకుండా మనం ఆదరణకరంగా బతకడానికి మనం ప్రయత్నించాలి. తర్వాత ఆదరించే మాటలు చెప్పేవారు ఆధ్యాత్మిక వైద్యులుగా ఉంటామండి. మార్కు ఐదు తొంభై ఆరులో అట్టి వారిగా ఉండాలి. భయపడకము, నమ్మిక మాత్రం ఉంచుము అని మధురమైన మాటలు ప్రభు ఎంత చక్కగా గాయపడిన వాళ్ళు స్వస్థత కోసం వచ్చినప్పుడు ఎంత చక్కటి మాటలు చెప్పారండి. అయ్యే ఊరటనిచ్చే వాళ్ళకి వారు తప్పురిల్లారు, ధైర్యం పొందుతారు. ఆదరణ వాక్యాలు చెప్పేవారుగా మనం ఉండాలి. ఆదరణ వచనము మొదటిదేమో మరి ఫస్ట్దేమో మనము మరి మరియా వాళ్ళందరూ వాళ్ళందరూ వందన వచనాలు, రెండవదేమో ఆదరణ వచనాలు. రెండో కొరింథీ పదమూడు పదకొండులో మీరు సంపూర్ణులై ఉండుడి, ఆదరణ ఓర్పును కలిగి ఉండాలి, మనలో మంచి మనసు ఉంటే ఇతరులను ఆదరిస్తాం. మూడవదిగా మరి లూకా ఒకటి ఇరవై ఎనిమిదిలో ఆ దూత లోపలికి వచ్చి దయాప్రాప్తురాలా నీకు శుభము అని శుభవచనము పలికింది. మూడవది శుభవచనము. అది శుభవచనము మనకు ఇతరులకు పలకాలి. మన కుటుంబం మీ కుటుంబం వర్ధిల్లాలండి. ఒకళ్ళు చూసి ఒకళ్ళు అసూయ పడకూడదండి. మనకంటే యోగ్యులుగా ఎంచుకోవాలి. శుభవచనమే పలకాలి, శుభం కలుగ్గా కనాలి. రూతు రెండు నాలుగులో బోయాజు మాటల్లో నిజంగా ఎంత హంబుల్గా పని వాళ్ళతో కూడా ఎంత కలిసిపోయాడండి. వాళ్ళు కూడా ఎంత చక్కగా రెస్పాన్స్ ఇచ్చారు. అలా ఉండాలి మన జీవిత గమనం. ఆ యజమాని వారిని దయతో చూశాడు. బోయాజు ఆస్తిపరుడు పనిచేసే వారిని చూసి యెహోవా మీకు తోడే ఉండును కాక అని దీవించాడండి. అనగానే వారు యెహోవా నేను దీవించు కాక అని శుభవచనాలు పలికారు. నిజంగా అంత మరి అలా పని వాళ్ళతో అంత మంచి దీవెన అనిపించుకోవడం ఎంత గొప్ప సంగతి అండి. రోమా పన్నెండు పద్నాలుగులో యెహోవా నీకు తోడే ఉండి ఆశీర్వదించుగాక అనగలగాలి, క్షేమం కలుగుగాక ఉచ్చరించాలి. శుభవచనాలు పలకటం క్రీస్తు అనుచరులుగా మన బాధ్యత. యెహెజ్కేలు ముప్పై రెండు పదిహేనులో అంగలార్పు వచనాలు ఉన్నాయండి. అంగలార్పు వచనాలు నాలుగోది. అంగలార్పు వచనాలు రోదంతో దుఃఖంతో పలికే వచనాలు. అంటే ఇక్కడ యిర్మీయా తొమ్మిది ఇరవైలో యెహోవా మాట వినుడి, కుమార్తెలకు అంగలార్పు విద్య నేర్పుడి. విలాప వాక్యాలు ఉంది కదండి. నీ కుమార్తెలకు రోదన, మీ కుమారుల యొక్క మీ బిడ్డల యొక్క క్షేమం కోసం మీరు మీ కన్నీరు విడవండి, మీరు దుఃఖపడండి అని చెప్పారు. అది ఇక్కడ కూడా అంగలార్పు అంటే దుఃఖంతో మరి వారి క్షేమం కోసం, వాళ్ళ రక్షణ కోసం, వాళ్ళ యోబు కూడా మరి వాళ్ళ కోసం బలి అర్పించాడు, వాళ్ళ కోసం కన్నీరు కార్చాలి. అమ్మలారా మీరు మీ పిల్లల కోసం ఏడమని చెప్పిన ఆ మాట ఇక్కడ కూడా అంగలార్పు విద్యగా మనం నేర్చుకుని మనం బిడ్డల కోసం, పరివారం కోసం ప్రార్థించే వారంగా ఉండాలి. అది ఫ్యామిలీస్ కోసం శిక్ష గురి కాకుండా ఉండటానికి రోధించాలి, అది క్షమాపణ వేడుకోవాలి. అంగలార్పు విద్య ఎలుగెత్తి ఉపవాసంతో మోకరించి అంగలార్చుట, ఇది మనకు చాలా అవసరమైనటువంటి అనుభవం. తర్వాత లూకా ఇరవై రెండు అరవై ఐదులో దూషణ వచనములు, మన వచనాలు చెప్పుకుంటున్నాం, దూషణ వచనములను పలికారు. శాపాలు దుమ్మెత్తి పోసే మాటలు మనం మాట్లాడకూడదు. ఒకటో పేతురు మూడు తొమ్మిదిలో ఆశీర్వచనాలు పలకాలి, దూషణకు ప్రతిదూషణ చేయకూడదు. ఒకటో పేతురు రెండు ఇరవైలో తప్పిదముకే దెబ్బలు తింటే ఘనత లేదు, మేలు చేసి బాధపడితే అప్పుడు హితమవుతుంది.
సహించుటకై పిలువబడ్డాము. తప్పు చేయకుండానే క్రీస్తు దూషింపబడి శత్రువుల్ని మరి క్షమించి ఆయన మరి దూషణ మాటలు ఓర్చుకున్నాడు కనుక దేవుడు ఘనపరిచాడు. తరతరాలకు ఘనపరచబడుతూనే ఉంటాడు. ఆరవదిగా యాకోబు మూడు పదిలో ఒక నోటి నుండి ఆశీర్వాదమును శాపవచనము ఉంటాయి అని చెప్పారు. నోరు గొయ్యి అగ్ని అన్నారు, శాపవచనం ఉంది. షిమి శాపం వచనములు దా దావీదుతో పలికినప్పుడు ఎంతో సహనంతో ఓర్చుకుని మరి ప్రభువే ఎలా చేశాడని సహించుకున్నాడండి. తను దీవెనిచ్చాడు కదా. క్రీస్తు ధైర్యంగా జీవించాలి. మరి ఇంతవరకు ఏడు వాగ్దానాలు అనుభవించాం, మేలు పొందాము. వచనాలు కూడా ఏడు చూసుకున్నాం. ఈ రకంగా ఈ వచనాల పలుకుటలో కూడా మనము క్రీస్తు అనుచరులుగా మనము చాలా నిర్భయంగా ఉండటానికి ఉండాలి. ఈ రకంగా ప్రభు అనుచరులుగా జీవించి ఇవి అవలంబించే వాళ్ళు కూడా యెహోవాను భయభక్తులు కలిగిన వారు సింహం వలె బహుధైర్యంగా జీవిస్తారు. మరి రెండో వృత్తాంతం పదిహేడు పదిహేను ఏడులో కనుక మీరు బలహీనులుగా ఉండక ధైర్యంగా ఉండండి, లోకంలో మీ శ్రమ కలుగును, మీకు ధైర్యం తెచ్చుకోమన్నాడు. కాబట్టి శ్రమలన్నింటిలో ధైర్యంగా బతుకుపోదాం. యోబు ఏడు ఒకట్లు భూమి మీద మీ కార్యాలు యుద్ధకాలము పిరికివారంగా ఉండద్దు, యుద్ధంలో ఉన్నవాడు భయపడకుండా ఉంటాడు కదా. మరి సామెతలు ఇరవై తొమ్మిది ఇరవై ఐదులో భయపడితే ఉరి వస్తుంది. మొదటిగా యెహోషువ కూడా ఈ దేశాన్ని మీకు ఇస్తున్నాను. రాహేలు ఎంత చక్కగా చెప్పిందండి, యెరికో పట్టణం దగ్గర మేము భయపడిపోయా, మీ రాజు మీ మీ దేవుడు చెప్పిన చేసిన అద్భుత యుద్ధాల్లో మీ జయము, సముద్రం పాయలవడం అన్ని చూసి నేను ఎంతో మరి ఆశ్చర్యపడ్డాను, భయపడ్డాను. నన్ను కూడా రక్షించు అని తొగరు ఎరుపు దారం పెడతాను, నన్ను రక్షించుకోమని అడుక్కుంది కదా. ఆయన మన పక్షంగా యుద్ధం చేసేవాడు కాబట్టి బొడుపునివ్వడు కనుక ఆయన ధైర్యంగా ఉండటానికి యెహోషువ కాలేబులు వాళ్ళు ఎంత చక్కగా మరి మరి వేదులు చెప్పినది నమ్మక వాళ్ళిద్దరు చెప్పిన దాంతో ధైర్యం తెచ్చుకుని వాళ్ళు ఎరుకోని ఎంతో అద్భుతంగా జయించడానికి దేవుడు అన్నింటినీ సిద్ధపరిచాడు. కాబట్టి మన అన్ని అనుభవాల్లో ధైర్యం కలిగి ఉండటం నేర్చుకోవాలి. ఆ అనుభవాలు మనకు చాలా అవసరం. ఆధారపడకూడదు. విశ్వాసంగా విశ్వాసాలు ఎప్పుడు ధైర్యం తెచ్చుకోవాలి. మరి సామెతలు పద్నాలుగు ఇరవై ఆరులో యెహోవా భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యం పుట్టిస్తుంది. దేవుడు తగిన సమయంలో సమయంలో హెచ్చిస్తాడు, మరి ధైర్యం ఇస్తాడు. దేవుడికి భయపడకపోతే భయం పడకుండా ఉండటం, భయపడరాదు. క్రీస్తు విశ్వాసి భయపడి దిగులు పడరాదు అని చెప్పి దావీదు దాదాసాయి గారు చక్కటి పాట రాశారండి. దావీదు ఒకసారి ఆరు వందల మంది సిగ్లకు వెళ్ళి అక్కడ దా సౌలు భయపడుతూ తరుముతూ ఉంటే అక్కడ పాపం ఆరు వందల మందితో అనుచరులతో కుటుంబాలతో ఉంటుంటే మగవాళ్ళందరూ యుద్ధంకి వెళ్ళినప్పుడు శత్రువులు వచ్చి వీళ్ళందరినీ చెరపట్టుకుని తీసుకెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళు తిరిగి చూసేటప్పుడు అంతా కాల్చేస్తారు. అక్కడ వీళ్ళ సంపదంతా కాల్ చేస్తారు. వెళ్ళాం చెరపెట్టుకుపోతుంటే వాళ్ళు తిరిగి వచ్చి అనుచరులందరూ కూడా నిన్ను నమ్ముకున్నందుకు మాకే మిగిలింది, మా భార్య బిడ్డలు లేకుండా పోయారని తిరగబడి తన గౌరవించే ఆ దావీదుని రాళ్ళేసి కొట్టాలనుకున్నప్పుడు దావీదు ఎంత కుంగిపోయాడు, ఓపిక లేనంతగా ఇచ్చాడంట, చెప్పులు లేకుండా పరిగెత్తాడంట. ఆ టైంలోనండి అప్పుడు అంతా శక్తి లేకుండా ఏడ్చినప్పుడు ప్రభు ఎంతగా ఆదరించాడు, ప్రభుని సంప్రదించాడు. ప్రభు దగ్గరే నా ప్రాణమా నాలో నీవు ఎందుకు కుంగున్నావు, నేను నిరీక్షించుని తన కన్నీళ్ళు తదురుచుకుని భుజాలు తట్టుకుని తను మరి ఏ రకంగా ప్రభు ఆదరిస్తాడో కనిపెట్టి, మరి ప్రభు నువ్వు ఈ టైంలో ఏం చేయమంటావు అని అడిగి అప్పుడు ఈ దారిలో ఆ వెళ్ళి వాళ్ళని వెతుక్కో అని చెప్పినప్పుడు ఆ దారిలో వెళ్తూ ఉండగా అక్కడ పడిపోయిన శత్రువు ఒకటి కనపడితే వాడు ఆచూకి చెప్పగానే ఆ దారిలో వెళ్ళి అంతటినీ దావీదు సమస్తం, భక్త్ సింగ్ గారు చక్కటి పుస్తకం రాశారండి, డేవిడ్ రికవర్డ్ ఆల్. దావీదు సమస్తము సంపాదించుకున్నాడు, అన్నీ కూడా సంపాదించుకుని అన్నీ రికవర్ చేసుకున్నాడండి. దేవుడు దేవుని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. ధైర్యమేనండి జయాన్ని కలిగిస్తుంది. ఆ రకంగా కొన్నిసార్లు వ్యతిరేకించిన ఆలోచనలు వచ్చినప్పుడు మరి యోబు పది మందితో కోల్పోతే మళ్ళీ ఇంకో పది మంది ఇవ్వలేదా, యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకున్నాడని ధైర్యం తెచ్చుకున్నాడు. దూషించిన వారే మరి మరి వెంటనే మరి సర్దుకోవడానికి శత్రువులు మిత్రులు చేసే అనుభవంలో చూస్తున్నాం మనం. యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకోవాలి. నింద దూషణలో ఇరు ఇరుకులలో ప్రభు నీకు సుగంధంగా మార్చే దేవుడు, విశ్వాసి దేవుడు అటువంటి ధైర్యం వస్తువు కనిపెడుతున్నాడు. మరి పూనుకొని మరి ఆలోచనకర్తగా ఉండే ఆయన ఉపాయం చెప్పినందుకు ఎదిరించి అద్భుతాలు చూడగలిగాడు దావీదు. అటువంటి ధైర్యాన్ని మనం తెచ్చుకుని ముందుకు సాగాలి. మరి గొలియాతుని చంపడానికి ఎంత ధైర్యం వచ్చిందంటే తనకి, మరి చెరపట్టబడిన దావీదు ఫ్యామిలీ ఆ టైంలో చెరపట్టినప్పుడు ఎంత చక్కని దీవెన పొందుకున్నాడు. ధైర్యం గల వారికి కార్యం సఫలం చేస్తాడు, శత్రువులు మిత్రులుగా చేస్తాడు. ఫిలిష్తీయులు దాచుకున్నామని తిరిగి పొందుకున్నారు కదా. బలహీనులు కాక మరి రెండో వృత్తాంతంలో పదిహేను ఏడులో బలహీనులు కాక ధైర్యం తెచ్చుకుని ఉంటే కార్యం సఫలం చేస్తే శుభం జరుగుతుంది. యెహోషువ పది ఇరవై నాలుగులో భయము సైతానికి ఆట ఆటగా ఉంటుందండి. ధైర్యం వల్ల శత్రువులు భయపడిపోవాలి. మరి శత్రువుల చేతిలోంచి విడిపించబడతాము. ఆ రాజు వెలుపలకు రప్పించి వారి మెడపై పాదాలు ఉంచేటట్టుగా దేవుడు దీవించాడు. యెహోషువ పది ఇరవై నాలుగులో ఐదుగురు రాజులండి మరి యెహోషువ జయించింది, వాళ్ళ మెడ మీద కాలు పెట్టాడంట. ఎంత యెహోషువ పది ఇరవై నాలుగులో యెహోషువ యుద్ధం చేశాడు. ఎంత ధైర్యంగా చేసి మరి అంత మేలు తన ప్రజలకు ఇచ్చాడండి. కాళ్ళ కింద ఉంచుతాడు. మరి సైతానుని మరి పదహారు రోమా పదహారు ఇరవైలో సమాధానకర్త దేవుడు సైతాను శీఘ్రముగా కాళ్ళ కింద తొక్కిస్తాడు. కాబట్టి మనం దేవుని చిత్తంలో ఉంటే, ధైర్యంగా జీవిస్తే, ఆయన వాగ్దానాలు పట్టుకుని నమ్మితే, ఆయన వచన వాక్యాలు పలుకుతూ ఉంటే ప్రభు మనల్ని కూడా విజయోత్సాహంతో విజేతలుగా ఉంచుతాడు. మరి ప్రార్థన సూర్యుడా అని ఆ ఆపగలిగినటువంటి శక్తిని యెహోషువకి ఇచ్చాడు. శక్తి గల సేవకుడుగా మరి దేవుడు తను దీవించాడు. అటువంటి కృపను ప్రభు మనకందరికి ఇవ్వాలని ఈ తలంపులతోటి దీవించబడతా ఉంది. ప్రభు కృప మనతో ఉండుగాక. ఆమెన్.